Hello friends, welcome back to our channel. America ఎన్నికలలో విజయం సాధించిన ట్రంప్కు భారత ప్రధానమంత్రి మోదీ ఫోన్ కాల్ చేశారు. ట్రంప్తో పాటుగా విజయం సాధించిన రిపబ్లికన్ పార్టీకి అభినందనలు తెలిపారు. ఇరు దేశాల నాయకులు ప్రపంచ శాంతి కోసం కలిసి పనిచేద్దామని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మోదీతో అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ మాట్లాడుతూ ప్రపంచం మొత్తం ప్రధాన మంత్రి మోదీని ప్రేమిస్తుందని తెలిపారు. అలాగే భారత్ అద్భుతమైన దేశమని, ప్రధానమంత్రి మోదీ ఒక అద్భుతమైన వ్యక్తి అని కొనియాడారు. ప్రధాని మోదీని భారత్ను నిజమైన స్నేహితుడిగా భావిస్తానని ట్రంప్ చెప్పారు. తన విజయం తర్వాత మాట్లాడిన మొదటి ప్రపంచ నాయకుల్లో ప్రధాని మోదీ ఒకరని తెలిపారు. అమెరికా కొత్త ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్తో ఫోన్ కాల్ మాట్లాడడంపై ప్రధాని మోదీ ట్వీట్ చేశారు. మా స్నేహితుడు ప్రెసిడెంట్ ట్రంప్తో గొప్ప సంభాషణ జరిగింది. అతని అద్భుత విజయంపై శుభాకాంక్షలు తెలిపారు. టెక్నాలజీ, రక్షణ, శక్తి, అంతరిక్షం, ఇతర అనేక రంగాల్లో భారత్ అమెరికా సంబంధాలను మరింత బలోపేతం చేయడానికి తిరిగి కలిసి పనిచేయాలని ఎదురు చూస్తున్నామని మాట్లాడినట్టు మోదీ ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఇదిలా ఉంటే మొదటి నుంచి అమెరికా ఫస్ట్ నినాదంతో ముందుకు వెళ్తున్న డొనాల్డ్ ట్రంప్ ఈసారి కూడా అదే మంత్రం పఠిస్తున్నారు. అమెరికాలోని ఉద్యోగ ఉపాధి అవకాశాలు అమెరికన్లకి చెందాలి అనేది ట్రంప్ వాదన. ఈ క్రమంలోనే ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన ట్రంప్ ఇతర దేశాల నుంచి వచ్చి అమెరికాలో స్థిరపడిన గ్రీన్ కార్డు హోల్డర్లపై దృష్టి సారించినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే గ్రీన్ కార్డు నిబంధనలు మార్చేందుకు ట్రంప్ యోచిస్తున్నట్టు సమాచారం. అది జరిగితే అమెరికాలో గ్రీన్ కార్డు కోసం ఎదురుచూస్తున్న పది లక్షల మంది భారతీయులపై ఈ ప్రభావం పడనున్నట్టు అక్కడి వర్గాలు పేర్కొంటున్నాయి. అప్పటి వరకు అమెరికా నిబంధనల ప్రకారం చట్టబద్ధంగా ఆ దేశానికి వెళ్లి అక్కడ స్థిరపడిన వలసదారులు గ్రీన్ కార్డు పొందినట్లయితే వారికి పుట్టే పిల్లలు కూడా పుట్టుకతోనే అమెరికా పౌరసత్వం లభిస్తుంది. అయితే ఇప్పుడు ఈ విధానానికి డొనాల్డ్ ట్రంప్ స్వస్తి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నట్టు వెల్లడైంది. అమెరికాలో కొత్తగా తీసుకురానున్న గ్రీన్ కార్డు రూల్స్ ముసాయిదా ప్రతిపాదన ప్రకారం అమెరికాలోని చట్టబద్ధమైన వలసదారులకు పుట్టబోయే పిల్లలు పుట్టుకతోనే అమెరికా పౌరసత్వం పొందాలంటే తల్లిదండ్రులు కనీసం ఒకరైనా అమెరికా పౌరుడు లేదా చట్టబద్ధంగా శాశ్వత నివాసి అయి ఉండాల్సిందేనని తెలుస్తోంది. అయితే ఈ ప్రతిపాదన చట్టపరంగా పెను సవాళ్లను ఎదుర్కోవచ్చని నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇక అయితే గ్రీన్ కార్డు రూల్స్లో తీసుకురానున్న ఈ మార్పు కారణంగా పది లక్షల మంది భారతీయులపై ప్రభావం పడనున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఉపాధి ఆధారిత గ్రీన్ కార్డు బ్యాక్లాగ్లో చిక్కుకున్నందున ఈ ప్రణాళిక ప్రవాస భారతీయులపై ఎక్కువ ప్రభావం చూపుతుందని సంబంధిత వర్గాలు పేర్కొంటున్నాయి. గత కొన్నేళ్లుగా అమెరికాలో టెక్ ఉద్యోగులు, వ్యాపారాలు నిర్వహిస్తున్న భారతీయ కుటుంబాలు ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలతో తీవ్ర ఆందోళన చెందుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.